తిరుపతి జిల్లా తిరుపతి పట్టణం నందు కొర్లకుంట జంక్షన్లో టీఎంఆర్ కళ్యాణ మండపం పక్క సందులో శ్రీ గాయత్రి టెక్నాలజీ స్కిల్ డెవలప్మెంట్ కార్యాలయం ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ముందుగా రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన వెలిగించారు. అనంతరం పూజా కార్యక్రమం నిర్వహించి ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. శ్రీ గాయత్రి టెక్నాలజీ యాజమాన్యం వారి మాటల్లో తిరుపతి పుణ్యక్షేత్రం నందు ఈరోజు శనివారం రోజున శ్రీ గాయత్రి టెక్నాలజీస్ కార్యాలయాన్ని ప్రారంభించడం తమకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఎందుకంటే యువతి యువతులకు సరైన స్కిల్స్ లేకుండా వాళ్ళ ఉద్యోగాలు ఇంటర్వ్యూస్లో ఫెయిల్ అయిపోయి సరైన శిక్షణ లేకుండా చాలా బాధపడుతున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుందన్నారు. వాళ్ళను ఉద్దేశించి తమ కార్యాలయంలో వాళ్ళ అర్హతకు బట్టి వాళ్ళకి సరైన స్కిల్స్, కంప్యూటర్ పరిజ్ఞానం మరియు ఆంగ్ల భాష నేర్పించి ఇంటర్వ్యూ స్కిల్స్, పర్సనాలిటీ డెవలప్మెంట్ సరైన శిక్షణ నేర్పించి వీరికి ఉద్యోగం కూడా తిరుపతి, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్లో చూపించబడుతుందని చెప్పారు. ప్రారంభోత్సవం సందర్భంగా ఫస్ట్ బ్యాచ్ వాళ్ళకి 50% ఫీజులో డిస్కౌంట్ ఇచ్చి శిక్షణ కల్పించి ఉద్యోగం పెడతామని, ఈ ఆఫర్ని వినియోగించుకోండి తిరుపతి ప్రజలను కోరారు. ముఖ్యంగా తిరుపతిలో BTech, MBA, MCA, degree, MTech ఇలాంటి అర్హత సంపాదించిన బెంగళూరు, హైదరాబాద్లలో వెళ్లి వాళ్ళు శిక్షణ పొంది ఉద్యోగం వేటలో చాలా విసిగిపోయారు. అటువంటి వారికి మేము ఖచ్చితంగా తిరుపతిలోని వాళ్ళకి నగరానికి మించిన శిక్షణ ఇక్కడ నేర్పించి మరియు వారికి ఉద్యోగాల్లో కూడా పెడతామని చెప్పారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు గాయత్రి టెక్నాలజీ స్కిల్ డెవలప్మెంట్ యాజమాన్యం రామచంద్రయ్య మరియు బాలు, కార్యాలయ సిబ్బంది, మార్కెటింగ్ సిబ్బంది తదితరులున్నారు.